ప్రజాపాలనకు పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనకు పాలాభిషేకం నిర్వహిస్తున్నట్లు వరంగల్ జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు తెలిపారు. ముప్పై శాతం పీఆర్సీ అమలు చేస్తూ పెరిగిన జీతం కళాకారుల ఖాతాల్లో జమ చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం నిర్వహించారు. నగరంలోని గోపాలస్వామి గుడి సమీపంలో వరంగల్ జిల్లా టీఎస్ఎస్ కళాకారులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండ సురేఖ, సీతక్క చిత్రపటాలకు బుధవారం పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయల జీతం పనిచేస్తున్నామని అన్నారు. ముప్పై శాతం పీఆర్సీ జీవోను గత ప్రభుత్వం వర్తింపజేసినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వలన అమలుకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లగా ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగుకు ముప్పై శాతం పెంచి ముప్పై ఒక వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయల జీతం ఖాతాలో జమ చేశారని ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆటపాటల ద్వారా ప్రజలకు వివరించి ప్రభుత్వానికి విధేయులుగా ఉంటారని అన్నారు. మరింత ఉత్సాహంతో పనిచేసిన ప్రజలను చైతన్యవంతులు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో తాళ్ల సునీల్, జూపాక శివ, ఆనందం, భరత్, యోచన, బాబు, రామనాథం, వెంకన్న, కుమారస్వామి, గణేష్, పరమేష్, శాలిని, ఝాన్సీ, హరిత, విజయ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నేటికి మా కష్టాన్ని గుర్తించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి పీఆర్సీని అమలు చేసినందుకు గాను వారికి పేరు పేరున మా తెలంగాణ సాంస్కృతిక సారథి వరంగల్ జిల్లా పక్షాన మేము కృతజ్ఞతను తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి గడపల్లో మా పాటలు చేరుతా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి మేమంతా కూడా ఇంకా ముందు ముందు మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రతి పథకాల్ని కూడా మరి పల్లె ప్రజలకు అర్థమయ్యే విధంగా పాటల ద్వారా, ఆటల ద్వారా, కళారూపాల ద్వారా, పల్లె శుద్ధుల ద్వారా మరి క్షుణ్ణంగా ప్రజలకు పాటల ద్వారా వివరించినటువంటి దశలో మేము ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ రోజు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాం. మా ప్రభుత్వం మా మీద పెట్టినటువంటి బాధ్యతను, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా మా పాటలు ఉంటాయని చెప్పని ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని గుర్తించి ఎప్పటికప్పుడు మాకు అండదండగా నిలుస్తున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యేలకు కావచ్చు, మా మంత్రులకు కానీ, ఈరోజు ముఖ్యమంత్రి మా రోజు మా సాంస్కృతిక శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి, భట్టి విక్రమార్క గారికి.
వర్ధిల్లాలి సాంస్కృతిక కళలు, వర్ధిల్లాలి సాంస్కృతిక సారథి. ఈరోజు వరంగల్ జిల్లా తెలంగాణ సంస్కృత సారథి కళాకారుల ఆధ్వర్యంలో మరి రెండు వేల పదిహేనులో తెలంగాణ సంస్కృత సారథిని ఏర్పాటు చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు ఆనాటి ప్రభుత్వం ఇస్తే, ఈరోజు తెలంగాణ మరి రేవంత్ రెడ్డి సర్కారు మరి కళాకారుల యొక్క వాళ్ళ యొక్క పనిని గుర్తించి మరి పిఆర్సీని ముప్పై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు పెంచడం అనేది చాలా ఆనందదాయకం. ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న కళాకారులంతా కూడా మరి ఆనందోత్సవాల్లో ఈరోజు మరి ఇక్కడ సెంటర్లో పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి కళాకారులంతా కూడా ప్రభుత్వం చేపట్టబోయేటువంటి సంక్షేమ పథకాలను పాటగా పాఠగాలుగా మరి ప్రజల వద్దకి వారధిగా ఉంటూ ఇప్పుడు ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ రెట్టింపు మరి ప్రజల వద్దకి ప్రజాపాలన తీసుకెళ్లే విధంగా ఈ సారథులంతా కూడా ఒక వారధిగా ప్రభుత్వానికి వంచన కోసం ఉత్సుకతతోటి మరింత మరి పనితనం పెంచుకొని చేస్తాము. ఆ రకంగా ముందుకు పోయి ప్రభుత్వానికి బాసరగా నిలబడి మా కళారూపాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా మరి ప్రదర్శించడం జరుగుతుంది. మరి మాకు పీఆర్సీ పెంచి మమ్మల్ని హక్కులు చేసుకున్న ప్రభుత్వానికి ప్రత్యేక వందనాలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మా శాఖ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావుకి తెలంగాణ సంస్కృతి సారథి వరంగల్ జిల్లా తరఫున ప్రత్యేక వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపగ మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింప మాయన్న. ప్రజాపాలన వచ్చింది నేడు మాయన్న, ప్రజాపాలన వచ్చింది నేడు మాయన్న. పల్లెలన్నీ మురిసెను తోడు ఓరన్న, ప్రజాపాలన వచ్చింది నేడు ఓరన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓయన్న. పల్లె పల్లెల్లోన ప్రజల బాధలు చూసి ఇల్లు లేని వాళ్లకు ఇండ్ల ఇయ్యాగదిలే, ఇల్లు లేని వాళ్ళకు ఇండ్ల ఇయ్యాగదిలే, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇయ్యాగదిలే. ఆరు లక్షలతోటి అద్భుతంగా మనకు ఇల్లు కట్టించును ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు కట్టించును ఇందిరమ్మ ఇల్లు. అదిగదిగో అదిగదిగో పల్లె పల్లెన ప్రజాహితమై సాగిండు పల్లె పల్లెన ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న, ఇంటింటా వెలుగులు నింపే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఓరన్న.